ఈ నెల నాలుగవ తేదీ ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్నటువంటి అమానవీయ సంఘటనలు, హింసాత్మక సంఘటనలు, అనాగరికమైనటువంటి సంఘటనలు ఎక్కడో సినిమా స్క్రీన్ మీద చూసేవాళ్ళం, సినిమా స్క్రీన్ మీద చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు రియల్గా రియల్గానే ఇవి కనిపిస్తూ ఉంటే ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో చూస్తామని చెప్పి నేనైతే అనుకోలేదు. అరే, ఒకవేళ ఎవరైనా కనుక ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడి ఉంటే, నిబంధనలను, రాజ్యాంగాన్ని, చట్టాలను ఉల్లంఘించి మరి ఎవరైనా ప్రవర్తించి ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. అంతేగాని చట్టాలను వీళ్ళ చేతుల్లోకి తీసుకొని చాలా అమానవీయంగా పోలీసులనే సాక్షులుగా పెట్టుకొని ఇంత దారుణంగా పెట్టరేగిపోతూ ఉంటే ఇంత దారుణంగా పెట్టరేగిపోతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏం ఈరోజు పెట్టరేగిపోయారు, ఐదేళ్ళు పెట్టరేగిపోయారు, మళ్ళీ గవర్నమెంట్ మారితే వీళ్ళే శాసనం పదేళ్ళ తర్వాత మారితే ఇప్పుడు ఎప్పుడు మారినా అంటే ఇవి రిపీట్ కావాలా? ఇటువంటిదా ఎవరైనా కోరుకుంటున్నది? ఎంత అమానవీయ సంఘటనలు ఒకసారి చూడండి, ఒకసారి ఒకసారి చూడండి, ఎంత అన్యాయం కాకపోతే
చెప్పు. గతంలో నేను లోకేష్ అన్నను కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, భువనేశ్వర్ గారి పార్టీలో కానీ, పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ ఏమన్నుంటే, ఏమన్నా నీరానుంటే మనస్ఫూర్తిగా క్షమించమని, మొత్తం నా కుటుంబ సభ్యులు, నా నా భార్య సహా అనుంటే క్షమించమని కోరుకుంటూ చిన్న కాళ్ళు పట్టు.
నువ్వు మీ ఆవిడ
కాదు.
ఆకాలు కాదు, లోకేష్ గారు. లోకేష్ గారు లోకేష్ గారు నువ్వు క్షమించమని అడగాల. అడుగు చెప్పు.
ఏంటిది? ఏంటిది? మంగళగిరిలో అంట ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తను పనిచేశాడట పనిచేశాడట ఒంటి మీద షర్ట్ ఇప్పించి కొట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి లోకేష్ ఆ ఫ్లెక్స్ దగ్గర నిలబెట్టి వీళ్ళు ఎవరో కాళ్ళు మొక్కించుకుంటుంటే మా కాళ్ళు కాదు లోకేష్ కాళ్ళు మొక్కు అని బహిరంగంగా ఇంత దారుణంగా ఇంత అనాగరికంగా అమానవీయంగా, ఇది ఒక క్రిమినల్ యాక్టివిటీ, అంత బహిరంగంగా మొక్కించుకోవడం ఏంటి? ఇప్పుడు మనం సూటిగా అడగాల్సింది న్యాయస్థానాలను అడగాలి. ఇటువంటివన్నీ కనుక మీ దృష్టికి రావట్లేదా? మీరేమి ఇటువంటి వాటి మీద సుమోటోగా చర్యలు తీసుకోరా? పోలీసులను అడగాలి. ఇంత దారుణంగా ఎక్కడి పరిస్థితులు ఇవి? ఒకరి కాళ్ళు మొక్క మొక్కించుకోవడం ఏంటి? ఇవి డిస్క్రిమినేషన్ అన్న విషయం తెలియదా? ఇంత దారుణంగా ఎందుకయ్యా? ఎందుకు ఆ వ్యవస్థలు? మానవ హక్కుల సంఘాలను అడగాలి. ఇంత అరాచకాలు జరుగుతూ ఉంటే సైలెంట్ ఉన్నారా?
Last but not least Y S R Congress party అధినేతను అడగాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలి, మీ పార్టీ కార్యకర్తల మీద ఇంత విశృంఖలంగా జరుగుతూ ఉంటే, ఇంత అమానవీయంగా ప్రవర్తిస్తూ ఉంటే, మీకోసం పనిచేసినందుకు ఇంత దారుణంగా వాళ్ళను వేటాడి వేధిస్తూ ఉంటే, చొక్కాలు ఇప్పించి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఇంత పబ్లిక్గా బహిరంగంగా కాళ్ళు మొక్కించుకొని కొడుతూ ఉంటే ఇంత దారుణమా? మీరు మీ మీ యాక్షన్ ఏది? గవర్నర్కి ఒక ట్వీట్ చేశారు, మీ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేసే చర్యలు లేవుగా. మీ న్యాయవాది ఏమో ఆయన సుప్రీంకోర్టు సీజీఐకి ఆయన లేఖ రాశారు, రాష్ట్రపతికి లేఖ రాశారు, ఏవి చర్యలు ఏవి? మీరెందుకు న్యాయస్థానాలకు వెళ్ళి ప్రైవేట్ కేసులు పెట్టట్లే? మీరెందుకు బయటకు వచ్చి మీ శ్రేణులకు ధైర్యం చెప్పట్లే? ఇంత అమానవీయం వ్యవస్థలు చూస్తూ ఉండిపోతే, న్యాయస్థానాలు చూస్తూ ఉండిపోతే, పోలీసులు చూస్తూ ఉండిపోతే ఏంటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు? నాకు అర్థం కావట్లే. ఇది ఇంత దారుణం ఏంటి? ఎవడో ఒకడు వస్తాడు, అప్పుడు చే అప్పుడు చేస్తే కళ్ళు మూసుకున్నా, ఇప్పుడు చేస్తే కళ్ళు చూపించండి రా బాబు, ఎప్పుడు చేసినా ఇటువంటివి ఖండిస్తాము, ఇంతకు ముందు ఏదైనా ఉంటే ఖండించకపోతే చూపించండి రా, ఎక్కడున్నా చూపించండి, ఉన్నవి ఏమైనా ఉంటే ఖండించి ఉంటాం. చదువుకున్న వాళ్ళు తెలివి లేదు, సిగ్గు లేదు, ఇటువంటి వాటికి మద్దతు పలుకుతారా? ఎందుకురా బాబు మీరు చదువుకోవడాలు ఇటువంటి వాటికి? పార్టీ ఏదైతే ఏముంది, పార్టీ ఏదైనా కానివ్వండి, వైసీపీనా, టీడీపీనా, జనసేన, మీ అభిమానం దేని మీదైనా ఉండనియండి, ఐడియాలజీ మీదో, సిద్ధాంతాల మీదో, చేసే డెవలప్మెంట్ మీదో చూపించండి. ఇంది ఎందు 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 ఇంత అమానవీయమా? చొక్కా ఇప్పించి కొట్టి పబ్లిక్గా కాళ్ళు మొక్కించుకోవడం. మేము చట్ట ప్రకారం వాళ్ళు ఏమైనా తప్పు చేసింటే చర్యలు తీసుకోండి, చట్టాన్ని ఉల్లంఘించేటే చర్యలు తీసుకోండి. పోలీసులు కళ్ళు మూసుకున్నారు, న్యాయస్థానాలు కనపరవు, మానవ హక్కులు వాళ్ళ ఆఫీసులకు తాళాలు వేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ శ్రేణులను కాపాడుకోవడంలో ఎందుకు ఇంకా మిమ్మల్ని నమ్ముకుని ఎవరైనా ఎందుకు పనిచేయాలన్న ప్రశ్న వచ్చేంత వరకు కూడా వైసీపీ ఇలాగే ఉంటుందా? ఒక పార్టీగా ఇంత జరుగుతూ ఉంటే హెట్.